హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి, అండ్ చాలా డేస్ అయింది లెంత్ వీడియోస్ పెట్టక, సో ఇంక ఇప్పుడైతే పెడుతున్నాను. ఎందుకంటే లాస్ట్ వీక్ మేము చెన్నై దగ్గరలో ఉన్న, అంటే చెన్నై నుండి 300 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్న nagapattinam velankanni churchకి అనేది వెళ్ళటం జరిగింది. సో ఇది అనుకోని ట్రిప్ మాట. అక్క వాళ్ళు మమ్మల్ని తీసుకువెళ్ళారు. అంటే సడన్గా అనుకుంటే అప్పటికప్పుడు మేము కూడా వెళ్ళటం జరిగింది. సో అందుకని మీకు కూడా చూపిద్దామనే థాట్తో వీడియోస్ అనేది షూట్ చేశాను. అంటే మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎట్లా తిరిగాము, చర్చెస్ ప్రేయర్ ఎట్లా జరిగింది, ఏంటి వెళ్ళేది ప్రేయర్కి కదా, సో అందుకని ఆ ప్రేయర్ది కూడా ఎట్లా జరిగింది ఏంటి అనేది మొత్తం అంతా కూడా నేను షూట్ చేసి మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నా. అంటే మేబీ ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి, ఎప్పుడూ వెళ్ళలేదు అనుకున్న వాళ్ళకి చూడడానికి బాగుంటుంది కదా. సో అట్లా ఇంక మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయిందండి. ఇంకా అక్కడ మేము ఒక హోటల్లో నైట్ స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మేము ప్రేయర్కి అనేది రెడీ అయ్యి వెళ్ళటం జరిగింది. అంటే మనకు అక్కడ టూర్కి వైజ్ వెళ్తే అక్కడ రూమ్స్ ఉంటాయో ఉండవో, ఎట్లా ఉండాలి, స్టే చేయడం ఎట్లా అనేది ఏమి ఉండదు. అక్కడ అన్నీ కూడా అవైలబుల్, చాలా బాగుంటాయండి. హోటల్ రూమ్స్ అనేవి ఉండి, లేదా చర్చి దగ్గర దగ్గర రూమ్స్ అవనివ్వండి, చాలా బాగుంటాయి. మనకన్నీ కూడా చాలా రీజనబుల్లో ఉంటాయి. అంటే ఫ్యామిలీస్తో వెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది పడిన అవసరం లేదు. సో ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే మేము ఫస్ట్ ప్రేయర్కి వెళ్తాం, అంటే తెలుగు ప్రేయర్కి వెళ్తున్నాము. అది వచ్చేసి 8:30కి ఉంటుంది తెలుగు ప్రేయర్ అనేది. సో మేము 8:30 ప్రేయర్కి అనేది మార్నింగ్ 7:30 are 8కి అట్లా మేమందరం మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ప్రేయర్ చర్చ్ దగ్గరికి అనేది వెళ్ళడం జరుగుతుంది. మేము ఉండే హోటల్ దగ్గర నుండి చర్చ్కి కొంచెం దూరం అన్నమాట. అంటే అక్కడ కొంచెం చర్చి దగ్గర ఎట్లా ఉంటుందంటే చాలా ట్రాఫిక్గా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. సో అట్లా ఇబ్బంది లేకుండా ఫ్యామిలీస్తో పిల్లలతో ఉన్నాం కాబట్టి సో కొంచెం దూరంగా తీసుకున్నారు అక్క వాళ్ళ హోటల్ రూమ్ అనేది. సో అక్కడ నుండి మేము మార్నింగ్ బయలుదేరి చర్చి దగ్గరకు అనేది వెళ్తున్నాము. సో ఇంక ఇక్కడ మనకి కనిపిస్తుంది మనం వెళ్ళబోయే చర్చ్ ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఈ సైడ్న మనకి కనిపిస్తుంది చూడండి, అదేమాట. నిజంగా ఎట్లా ఉంటుందంటే ఒకసారి వెళ్ళి చూసి వచ్చేసాం కదా, ఇంకా మళ్ళీ వెళ్ళక్కర్లేదు అన్నట్టు ఉండదండి. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళి చూడాలి అన్నట్టునే ఉంటుంది. నిజంగా అంత బాగుంటుంది, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ క్లైమేట్ అవనివ్వండి, చర్చెస్ అవనివ్వండి, ప్రేయర్స్ అవనివ్వండి, అండ్ పక్కనే బీచ్ కూడా ఉంటుంది. ఒక 2-3 డేస్ స్టే చేసి ఇలా వెళ్తే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో అట్లా మాట. మీలో ఎవరైనా ఇంతవరకు వెళ్ళకపోయి ఉంటే కనుక మస్ట్ అండ్ షుడ్గా ఒకసారి అయితే వెళ్ళి చూసి రండి.
అన్ని ట్రై చేయాలి కదా అన్నిటినీ కూడా. సో అట్లా అక్కడికి వెళ్ళి మనం ఎలా ప్రేయర్ చేసుకున్నా మనకంతా మంచి జరుగుతుందని నేను బిలీవ్ చేస్తాను. సో అట్లా ఇంకా మేము చర్చి దగ్గరికి అయితే రావటం జరిగింది. ఇప్పుడు కొంచెం టర్న్ అవుతే మనకి చర్చ్ వస్తుంది. ఇంక నిజంగా కూడా చాలా చాలా బాగుంటుంది ఆ లొకేషన్ అనేది కూడా. ఇంక ఇప్పుడు మనము ప్రేయర్ లోపలి అది సారీ చర్చిలో ప్రేయర్ ఎట్లా జరుగుతుంది ఏంటి మీకు తెలుసు కదా, మాది ఆర్సీఎం చర్చ్ అని. సో అక్కడ కూడా ఆర్సీఎం చర్చ్ వైజే ఉంటుంది చర్చి, అది ఆ టైపు ప్రేయర్సే ఉంటాయి. సో మీరు తెలియని వాళ్ళ కోసం మరొకసారి తెలుసుకుంటారనే థాట్తో నేను వీడియో పెడుతున్నాను. ఆల్రెడీ చూసి మీకు ఏమైనా బోర్ కొడుతుందంటే కనుక స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి చర్చ్ లోపలికి ఎంట్రన్స్ అండి. మనకి రెండు పక్కల కూడా చాలా బాగుంటుంది. మెయిన్ చర్చ్ వచ్చేసి ఇది న్యూ చర్చ్ అంటారు. ఓల్డ్ చర్చ్ వచ్చేసి మన రైట్ సైడ్ ఉంటుంది. అది వచ్చేసి ఇంచుమించు ఒక 1.5 కిలోమీటర్ లోపలికి నడిచి వెళ్ళాలి మనకి. ఇప్పుడు చూడండి ఇక్కడ శాండ్ వేతో ఉంది చూడండి, అది ఓల్డ్ చర్చ్ అంటారు. ఇది ఇప్పుడు మన న్యూ చర్చ్లో ఈ పైన మనం వెళ్తున్నాం కదా, ఆ పైన జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ డే యోగా డే కదా, పిల్లలకి ఏదో ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఇప్పుడు ఇంకా ప్రేయర్లోకి వచ్చేసాం చూడండి.
నేను ఇప్పుడు మీతో చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు. అప్పుడు మీరు పరలోకమందున్న మీ తండ్రికి తగిన బిడ్డలు కాగలరు. ఏలయన తన దుర్జనులపై సజ్జనులపై సూర్యుణ్ణి ఒకే విధముగా ప్రకాశింపచేయుచున్నాడు. సన్మార్గుల ప్రేమించినచో మీరు ఎట్టి బహుమానమును పొందెదరు? సుంకరులు సైతము ఇట్లు చేయుటలేదా? మీ సోదరులకు మాత్రమే మీరు శుభాకాంక్షలను తెలియచేసినచో మీ ప్రత్యేకత ఏమి? అన్యులు సైతము ఇట్లు చేయుటలేదా? పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడై ఉన్నట్లే మీరును పరిపూర్ణులు కాగలరు. క్రీస్తు సువిశేషము.
ప్రభువు మీతో ఉండునుగాక. మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి. కోరుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక.
వారు పాటుపడుటకు ఇష్టపూర్తిగా తమ్ము అప్పగించుకొనినప్పుడు, ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. పాపములకు గాను దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. సిలువ మీద
ఉంచుకోనండి. మా ఫ్రాన్సిస్ జగద్గురువులను, మా అపోస్తోలిక పాలనాధికారి ఫాదర్ సహాయరాజు గారితోనూ గురువులందరితో పాటు మమ్మను మీ ప్రేమ యందు పరిపూర్ణ చేయండి. ఈరోజు ఈ పుణ్యక్షేత్రంలో ఈ దివ్య బలి పూజలో పాల్గొంటున్న గురువులను, కన్యాస్త్రీలను, విశ్వాసం దీవించండి. ఎన్నో ఆశలతో, కోరికలతో మీ సన్నిధికి చేరి మీరు చేసిన మేళ్ళ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంకా జీవిత యాత్రలో అవసరమైనటువంటి అనుగ్రహాల కొరకు ప్రార్థిస్తుండగా ఈరోజు ఈ పుణ్యక్షేత్రంలో పూజలు సమర్పించిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో శాంతి సమాధానాలు నెలకొల్పండి.
ఉత్థానవాదం నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను మరి
ద్వారా క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక.
ఇంకా లోపల మొత్తం ప్రేయర్ అంతా కంప్లీట్ అయిపోయింది. రొట్టె ద్రాక్షరసం కూడా ఇస్తారు, దాన్ని కూడా తీసుకున్న తర్వాత ఇంకా బయట వ్యూ అయితే ఇట్లా ఉందండి. నిజంగా వీడియోలో ఇలా ఉంది కానీ ఆ రోజు ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది. ఎంత ఎండ అంటే నిజంగా అసలు ఆ చర్చిలోంచి బయటకు వచ్చిన తర్వాత అటు ఇటు కొంచెం తిరగడానికి కూడా స్పెండ్ చేయలేకపోయాము. అంత విపరీతమైన ఎండ వేడి, అమ్మో నిజంగా చాలా చాలా డేంజర్ అనిపించింది. కానీ ఎంత ఎండలో కూడా అంతమంది ప్రేయర్కి నిజంగా ఎంత బాగా వచ్చారంటే, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. సో ఇంక మేము అంత ఎండలో ఇంక కింద ప్రేయర్ దగ్గర కూడా వెళ్ళి చూసేసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి మేము మళ్ళీ రిటర్న్ అవటం జరిగింది. సో ఇంకా ఉన్న కొద్దిసేపట్లోనే మేము ఎట్లా ఏమేమి తిరిగాము, ఏమేమి చూసాము, ఆల్రెడీ అన్నీ తిరిగి చూసినవే. సో మళ్ళీ మీకోసం మరొకసారి <laughs> రిపీట్గా చూపిస్తున్నాను. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా సేమ్ velankanni church videos ఉన్నాయి. సో అవి చూడని వాళ్ళ కోసం ఈ వీడియో. సో అవి చూసుంటే మాకు తెలుసు కదా అనుకున్న వాళ్ళకి ప్లీజ్ స్కిప్ చేయండి, బోర్ కొడుతుంది అనుకుంటే. లేదు సపోర్ట్ చేయాలి, వ్యూస్ కలిసి రావాలి అనుకుంటే కనుక please support for me. Okay, ఇప్పుడైతే ఇంకా ఇక్కడ మరియ తల్లిది స్వరూపం ఉంటుంది. మనం ఇక్కడ ప్రేయర్ చేసుకుని క్యాండిల్స్ అవి అక్కడ బయట షాప్స్లో అమ్ముతారు. మనం అక్కడ నుండి కొని తెచ్చుకుని ఇక్కడ క్యాండిల్స్ వెలిగించి మంచిగా ప్రేయర్ చేసుకుని మనం పువ్వుల దండ తెచ్చినా వేరే శారీస్ తెచ్చినా I mean మనం ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇస్తే వాళ్ళు ఆ తల్లి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తారు. సో వాటిని మనం తెచ్చుకోవచ్చు. ఇంక ఇక్కడ మనం ఇచ్చిన పువ్వుల దండలు కూడా సైడ్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి మళ్ళీ మనకి ఇస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఏమేమి తిరిగాము ఏంటనేది మీరు చూసేయండి. అంటే ఎక్కువ మాట్లాడితే నేను బోర్ కొట్టినట్టు ఉంటుంది కదా, సో అట్లా.
ఇది వచ్చేసి ఇందాక క్యాండిల్స్ చూపించాను కదా, అక్కడ చర్చి. దీని లోపలికి ఫోన్ అలౌ చేయరు, బట్ రాము గారు వీడియో తీసినట్టున్నారు. అంటే ఇంకా బయటకు వస్తే ఇట్లా ఉంటుంది మొత్తం వ్యూ కూడా. నిజంగా ఎంత బాగుంటుంది చర్చ్. నిజంగా చర్చి చుట్టూరునే మనకు అన్ని షాప్స్ ఉంటాయి. ఫ్లవర్స్ అవనివ్వండి, క్యాండిల్స్ అవనివ్వండి, ఏదైనా మనం హౌస్ కట్టుకోవాలి, ప్రేయర్ చేయించుకోవాలన్నా అన్నీ కూడా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మనం ఆ సరౌండింగ్లోనే అన్నీ పర్చేస్ చేసి మంచిగా లోపలికి వెళ్ళి ప్రశాంతంగా ప్రేయర్ చేసుకుని మళ్ళీ ఎంతసేపు అయినా లోపల స్టే చేసి రావచ్చు. నిజంగా అంత బాగుంటుంది. తర్వాత ఇంక ఇక్కడ అయిన తర్వాత పిల్లల్ని బీచ్ దగ్గరికి వెళ్దాము అంటే మేము ఇంకా అక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ చూడండి ఎన్ని బోట్స్ ఉన్నాయో. మేము యాక్చువల్లీ అటు సైడ్ ఉన్నాము. రాము గారు ఈ పక్కకు వచ్చి ఎప్పుడు ఈ పక్కకు రాలేదు, ఏముంటుందా ఒకసారి చూద్దాము, ఎన్నిసార్లు వచ్చినా చూడలేదని ఇంక ఇక్కడ వీడియో అనేది తీసినట్టున్నారు. నిజంగా ఇక్కడ సీ ఫుడ్ వచ్చేసి నిజంగా ఎంత బాగుంటుందంటే చూడడానికి, తినడానికి కూడా పర్వాలేదు, బాగానే ఉంటుందండి. అంటే ఇప్పుడు తినలేదు కానీ లాస్ట్ ప్రీవియస్ టైం వచ్చినప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేసాం. అప్పుడు కూడా అక్క వాళ్ళతో వచ్చాము. అదేంటో విచిత్రం, ఎప్పుడైనా మనం వెళ్ళాలి చర్చ్కి, చెన్నై వెళ్ళాలి, వేలంకని వెళ్ళాలి అని అనుకోగానే ఎట్లనో అట్లా అక్క వాళ్ళు సడన్గా కాల్ చేసి వెళ్దాము రండి అని పిలవడము. లాస్ట్ టైం అయితే మా తమ్ముడు వెళ్తున్నప్పుడు తనతో డ్రాప్ చేయడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు సడన్గా అప్పుడు కూడా అట్లనే వెళ్ళాము. ఏంటో వెళ్దాం అనుకున్నప్పటికే మాకు అట్లా మరియ తల్లి దగ్గరికి వెళ్ళి తనని ప్రార్థించుకోవడం మాకు అట్లా జరుగుతుంది. గాడ్ గ్రేస్ ఏమో. ఇంక ఇక్కడ బీచ్ వ్యూ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. కాకపోతే ఎందుకో మన సరౌండింగ్స్లో ఉన్న బీచ్ కన్నా చెన్నై బీచ్ చాలా స్మెల్ వస్తుంది, నీచు వాసన కింద. నాకు అదొక్కటి మైనస్ అనిపించింది.
ఏమన్నా ఒప్పుకుంటా,
ఇక్కడ చాలామంది అందులో అంటే ఆ పక్కన గోదావరి వాటర్ వస్తుంది, ఈ పక్కన మనకి సముద్రం వాటర్ ఉంది, అవి ఇందులో మిక్స్ అవుతున్నట్టున్నాయి.
ఏదైనా సాల్ట్ వాటర్ లోతుంటుంది ఆ పక్కే.
నిజంగా చాలామంది ఏమంటారు, ఈ గవ్వలు ఈ నత్తలు ఇవేమో ఏరుకుంటున్నారు.
అంతే, ఇంక లేదు. అవన్నీ బోట్లు, వీళ్ళే షిప్పులు అవి.
నేను ఇంకా ఈ సైడు గ్యాప్ కింద వచ్చింది కదా అని చెప్పి పిల్లల్ని తీసుకుని సరదాగా అక్కడికి వెళ్ళి అక్కడ చూస్తున్నాము. నిజంగా బీచ్ వ్యూ కూడా చాలా బాగుంటుందండి పిల్లలతో వెళ్ళి ఎంజాయ్ చేయడానికి. అంటే ఒక 2-3 డేస్ ఉండి అన్నీ చూడాలి అనుకున్న వాళ్ళకి ఓకే, బట్ ప్రేయర్కని వెళ్ళాం కాబట్టి మేము ఎక్కువ స్పెండ్ చేయలేకపోయాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే బీచ్కి వెళ్ళాము పిల్లల్ని తీసుకుని. సో ఇదండి మా చెన్నై యొక్క tour, I mean Nagapattinam tour. నిజంగా చాలా మంచి ఎక్స్పీరియన్స్ చెప్పాలి. నిజంగా thank you so much అండి అక్క అండ్ బావగారు, మమ్మల్ని కూడా మీతో పాటు తీసుకెళ్ళినందుకు. అండ్ ఇంక ఇక్కడ పిల్లలు ఎండకి దాహం అవుతుందంటే లెమన్ జ్యూస్ ఏమో ఇప్పించారు రాము గారు. చాలా బాగుందంట, రివ్యూస్ ఇస్తారు మా పిల్లలు. నిజంగా మా పాప అయితే నా చిట్టుతల్లి అయితే తాగకుండానే చాలా బాగుందని చెప్పింది షాప్ వాడికి. నిజంగా అంత మంచి రివ్యూవర్స్. ఇంక ఇప్పుడైతే ఇంకా కొంచెం సేపు ఎండలో తిరిగి తిరిగి వచ్చి మంచిగా చాలా వేడి వచ్చేసి ఇంక నా వల్ల అవ్వదు, మేము తిరగలేము అన్నట్టు ఇంక చర్చిలో చాలా చల్లగా ఉంది, మంచిగా గాలి వస్తుందని చాలాసేపు కూర్చున్నాం. ఇక్కడ కూర్చున్న కాసేపటికి మళ్ళీ ప్రేయర్ స్టార్ట్ అయింది. ఇక్కడ టైమింగ్స్ ఉంటాయండి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ అట్లా. ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ ఇది చర్చ్ క్లోజ్ చేసే వరకు కూడా కంటిన్యూస్ ప్రేయర్స్ జరుగుతూనే ఉంటాయి. తమిళ్ ఉంటుంది, కన్నడ ఉంటుంది, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, హిందీ ఉంటుంది, మరాఠీ ఉంటుంది. ఎనీ లాంగ్వేజెస్ అయినా అక్కడ ప్రేయర్స్ జరుగుతాయి. అంటే ఈ టైమింగ్కి ఈ లాంగ్వేజ్ వాళ్ళు వెళ్ళి మనం ప్రేయర్లో అటెండ్ అవ్వచ్చు అన్నట్టు ఉంటుంది. నిజంగా చాలా చాలా బాగుంటుంది. అండ్ కొత్తగా వెహికల్స్ ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు వెళ్ళి మనము ప్రేయర్ చేయించుకోవాలి అనుకుంటే కనుక ఆ ప్రేయర్స్కి సారీ ఆ వెహికల్స్కి ప్రేయర్ చేసే టైం మాత్రం 12:30కి. సో మనం అక్కడ పార్కింగ్ ఏరియా ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో మనం వెహికల్ పార్క్ చేస్తే అక్కడ సెక్యూరిటీ గార్డుకి చెప్తే డైరెక్ట్ ఫాదర్ గారే వచ్చి మనకి బ్లెస్సింగ్స్ అనేది ఇచ్చి ప్రేయర్ చేస్తారు. ఫాదర్ గారు కూడా చాలా బాగా ప్రేయర్ చేసి మంచిగా బ్లెస్ చేస్తారు. హోలీ వాటర్ అది మంచిగా స్ప్రే చేసి మంచిగా బ్లెస్ చేస్తారు. మేబీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఓకే, ఈ చర్చ్ అయితే నిజంగా ఎంత బాగుందంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, క్లోజ్ చేసి ఉంది. ఇప్పుడు మాత్రం నిజంగా చాలా రెనోవేషన్ చేశారు. నిజంగా ఆ పైన సీలింగ్ మీద ఇవి మన యేసుక్రీస్తు గారు చేసిన అద్భుత కార్యాలు సువార్త అవనివ్వండి, మొత్తం అవన్నీ కూడా పిక్చర్స్ భలే పెట్టాను. నేను ఆల్రెడీ షార్ట్స్ వీడియోస్లో పెట్టాను చిన్న చిన్నవి. సో ఇప్పుడు ఫుల్ వీడియో వచ్చేసి ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. వీడియోలో ఎట్లున్నా కానీ డైరెక్ట్ చూస్తే మాత్రం అమేజింగ్ అనిపించింది నాకు. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చెన్నై సరౌండింగ్స్, I mean Nagapattinam సరౌండింగ్స్లో ఉంటే భలే ఉండును నిజంగా. ఎందుకంటే సండే సండే ఈ ప్రేయర్స్ చర్చి దగ్గరకు వచ్చి ప్రేయర్ చేసుకుంటే భలే ఉండును. ఎప్పుడో 1 ఇయర్కి 2 ఇయర్స్కి వచ్చి ఒకసారి చూడాల్సి వస్తుంది అనిపించింది. నిజంగా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ టైం మన దేవుడు ఎట్లా ఎవరితో తీసుకెళ్తాడో తెలీదు, ఎందుకంటే అనుకోగానే మేము సడన్గా వెళ్తాం కాబట్టి. సో అలా మరి మీరు కూడా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి ఒకసారి చూసి ప్రేయర్ చేసుకుని రండి, మీకు అంత మంచి జరుగుతుంది.
మరి ఇదండి నా వీడియో. మరి మీకు నా వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్ కౌంట్ వచ్చేసి 5000 అయింది. నన్ను ఎంతగా మంచిగా సపోర్ట్ చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి. ఇంక ఇట్లనే నన్ను ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా రిపీటెడ్ వీడియోస్ కాకుండా ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెడుతూ ఉంటాను. నెక్స్ట్ మేము హైదరాబాద్ వెళ్ళింది వండర్లా ట్రిప్ ఉంది. సో నెక్స్ట్ నేను ఆ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియోకి వ్యూస్ ఎన్ని వచ్చినాయి ఏంటో చెక్ చేసుకొని అప్పుడు ఆ వీడియో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇంట్రెస్ట్ అనిపించట్లేదండి. అంటే వీడియో పెడుతున్నా కానీ వ్యూస్ రావట్లేదు. సో అట్లా కొంచెం, ఎందుకంటే 5 మినిట్స్ పని మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు వాష్రూమ్కి వెళ్ళొచ్చే టైంలో అట్లా ఫోన్ ఆన్ చేసి పక్కన పెట్టి వెళ్ళొచ్చేసరికి వీడియో కంప్లీట్ అయిపోతుంది. సో అట్లా అయినా నాకు సపోర్ట్ చేయొచ్చు కదా అని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే 5000 సబ్స్క్రైబర్స్ అంటే మినిమం ఒక 500 వ్యూస్ కూడా రావట్లేదు లెంతీ వీడియోస్కి. షార్ట్స్ వీడియోస్కి వస్తున్నాయి, బట్ అవి కూడా చాలా తక్కువ, లెంతీ వీడియోస్కి అసలు రావట్లేదు. సో అందుకని కొంచెం డిసప్పాయింట్ ఉంది. అయినా కానీ ఏం తగ్గేదేలే, మొత్తం ఎట్లా అయినా సరే నేను సాధించి తీరాలి అని చెప్పి నేను ఏ వీడియో అయినా అట్లా అట్లా పోస్ట్ చేసేస్తాను. మీరు కూడా కొంచెం నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much అండి వన్స్ అగైన్. అండ్ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ గురించి కూడా నేను మంచిగా ప్రేయర్ చేశాను. వాళ్ళు ఇంకా మంచిగా ఉండాలి, మంచిగా బాగుండాలి, నన్ను బాగా సపోర్ట్ చేయాలి అని చెప్పేసి. అండ్ ఇంకా మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.